నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ ఆత్మ అనేటటువంటి దాన్ని నువ్వు ఉపయోగించే శస్త్రాలు ఏవి కూడా ముక్కలు చెయ్యవు. అస్త్రాలు శస్త్రాలు రెండు ఉంటాయండి. శస్త్రం అంటే చేత్తో ప్రయోగించేది, అస్త్రం అంటే మంత్రపూతంగా వేసేది. మన ఆటం బాంబులు లాంటివి. ఇక్కడ కూర్చుని మీట నొక్కుతారు, దాని పదం చేస్తుంది. చేత్తో రైఫిల్ పుచ్చుకుని ఏం కొట్టరు. అటువంటివి అవి అస్త్రాలు, చేత్తో కొట్టేటటువంటివి శస్త్రాలు. ఈ శస్త్రాలు ముక్కలు చెయ్యవు, అగ్ని దహించదు, నీరు తడపదు, వాయు ఆరిపోయేట్టు చేదంటే పంచభూతాలు దాన్ని ఏం చేయలేవు. అచ్ఛేద్యో అయం అదాహ్యోయం అక్లేద్యో అశోష్యో ఏవచ నిత్య సర్వగత స్థాణు అచలో అయం సనాతనః. ఈ ఆత్మనెవరూ ముక్కలు చేయలేరు, తగలబెట్టలేరు, తడపలేరు, ఎండిపోయేట్టు చెయ్యలేరు. ఇది నిత్యంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది, సర్వవ్యాపకంగా ఉంటుంది, చెలించదు. స్థాణువు కదలనిది. కదిలితే కదా చలనం ఉండడానికి వీలయ్యేది. సనాతనము అంటే ఎప్పుడూ ఉండేది, ఎటర్నల్. ఎప్పుడుంది అంటే ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు ఉంటుంది అని చెప్పేది. అవ్యక్తో అయం అచింత్యో అయం అవికార్యో అయం ఉచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. ఈ ఆత్మ అవ్యక్తం అంటే ఇంద్రియాలకి కనపడదు. ఆత్మను ఎవరన్నా చూసారా అండి? ఈ శరీరాన్ని చూస్తారు. ఒక వ్యక్తి నిన్న ఉన్నాడు, ఇవాళ ఆయన వెళ్ళిపోయాడు అంటున్నాం. ఆయన శరీరం అక్కడే ఉంది, కానీ అందులో ఆయన లేడు. ఏమని చెప్తున్నాం? చనిపోయాడు అంటున్నాం. చనిపోవడం ఏమిటి? చను అంటేనే వెళ్ళడం, పోవడం అంటేను వెళ్ళడమే. చనిపోవడం అంటే ఏమిటి? ఇక్కడి నుంచి చని మరో చోటికి వెళ్ళాడు. ఎక్కడి నుంచి చని? ఈ శరీరంలోంచి బయటికి వచ్చి ఇంకో చోటికి వెళ్ళాడు. ఇంట్లోంచి బయటకు వచ్చి వీధిలోకి వెళ్ళాడు, లేదా ఇంట్లోంచి బయటకు వచ్చి ఆఫీసుకు వెళ్ళాడు. ఇంకా బాగా చెప్పుకు కొంచెం మర్యాదగా చెప్పుకుందామంటే ఇంట్లోంచి బయటకు వచ్చి గుడికి వెళ్ళాడు. అలాగా చని వెళ్ళి పో. చనిపోవు అనే పదమే వాడుతున్నాం అంటే ఇక్కడి నుంచి మరో చోటుకి వెడుతున్నాడనే అర్థంలో. అలా వెళ్ళినటువంటి ఆ వెళ్ళినవాడు ఎవరైతే ఉన్నాడో శరీరాన్ని ఇక్కడ వదిలిపెట్టాడు. వెళ్ళిన వాడిని మనం ఎవరైనా చూసామా? పోని ఆ వెళ్ళినవాడు తనని తనైనా చూశాడా? లేదు కదా. అంటే ఇంద్రియాలకి తెలియటం లేదు. మనం ఐదు ఇంద్రియాల ద్వారానే గ్రహించగలం. అయితే కంటితో చూసి, లేకపోతే చెవితో విని, లేకపోతే చేత్తో ముట్టుకుని, లేదంటే ముక్కుతో గా వాసన చూసి, అంతే తప్ప మరో రకంగా దే లేకపోతే నాలుక మీద రుచి చూసి, అంతేగాని ఆరో రకంగా దేన్నైనా మనం గ్రహించగలమా?
ఈ గ్రహించటానికి వీలైనవే ఇంద్రియాలు. ఆ ఇంద్రియాలకు ఆత్మ అన్నది అందట్లేదు కదా, అర్థమైపోయింది. పైగా ఇది వికారాలు లేనిది, మారదు. శరీరానికి ఉన్నాయి ఇందాక ఉత్పత్తి, వృద్ధి ఇవన్నీ చెప్పుకున్నామే, ఇవన్నీ అస్థి ప్రాతి ఇవన్నీ చెప్పు, అది ఆరు లక్షణాలు చెప్తారు. ఇవన్నీ శరీరానికి తప్ప ఆత్మకి కావే. అందువల్ల అర్జున, నువ్వు దీనికోసం, ఈ పోయే శరీరాల కోసం నువ్వు బాధపడక్కర్లా. ఆత్మ కదా పోతే బాధపడాలి, ఆత్మ పోయేది కానే కాదు. అందువల్ల నా అనుశోచితుమర్హసి, నా అనుశోచితుమర్హసి, ఏడవడానికి నీకు అధికారం లేదు.